కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం గ్రామంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను municipal chairman Rajitha, SI Mahesh, TPCC సభ్యుడు కేడం లింగమూర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులకు క్రీడాకారులు గౌరవ స్వాగతాన్ని పలికారు. అనంతరం క్రీడాకారుల దుస్తులను ఆవిష్కరించారు. కబడ్డీ క్రీడా పోటీలను హుస్నాబాద్ ఎస్ఐ మహేష్ టాస్క్ వేసి ప్రారంభించారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, శారీరక దృఢత్వాన్ని పెంపొందించి ఏకాగ్రతతో చదువుకోవడానికి తోడ్పడతాయని హుస్నాబాద్ ఎస్ఐ మహేష్ అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఏటా కబడ్డీ టోర్నమెంట్ను నిర్వహిస్తూ గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను వెలికితీస్తున్న కబడ్డీ క్రీడా నిర్వాహకుడు కృష్ణను ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రజిత, టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి అభినందించారు. ఆకతాయిలుగా తిరుగుతున్న తాము ఈరోజు పోలీసు, ఆర్మీ ఉద్యోగాల్లో స్థిరపడడానికి కృష్ణా కబడ్డీ టోర్నమెంట్ తనకు చేయూతనందించిందని పలువురు కానిస్టేబుల్, ఆర్మీ ఉద్యోగాలు పొందిన యువకులు ఈ సందర్భంగా వెల్లడించారు.
ఇంతమందిని తయారు చేసుకోవడానికి సహకరించినటువంటి కృష్ణకు ప్రత్యేకటువంటి కృతజ్ఞతలు ఈ వేదిక ద్వారా. కృష్ణ శృతి జ్ఞాపకాలు కృష్ణ గారికి. మరి జట్ల మధ్యలో షో మ్యాచ్ జరుగుతూ ఉన్నది.
నాకు కొంచెం కొంచెం వెనకకి జరగండి, నాకు తిరగడానికి can't lovely number 11. Raider out.
పేరు పేరున వారందరికీ నమస్కారాలు. అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను కూడా చిన్నప్పుడు టోర్నమెంట్లలో ఆడే ఈ గుర్తింపు ఈ మాత్రం రాగలిగింది. ముఖ్యంగా మనము గత 20-25 సంవత్సరాల నుంచి ఇళ్ళలోనే గంటలు గంటలు టీవీ చూసి, లేదు సెల్ ఫోన్లో టైం విద్య పరంగా ఉండేటువంటి విషయాల పట్ల మనం అంత సమయాన్ని వృధా చేస్తున్నాం. ముఖ్యంగా గ్రామీణ క్రీడల వల్ల ఊళ్ళో ఉండేటువంటి యువకులు, ఊళ్ళో ఉండేటువంటి రాజకీయాలు, ఊళ్ళో ఉండేటువంటి జనం కూడా ఒక మంచి ఆలోచనతోని, మంచి ఆరోగ్యంతో, మంచి అభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. అదే అట్లే కాకుండా ఇప్పుడు ఎస్ఐ గారు అన్నట్టు.
ఖాళీగా ఆకతాయిగలకి ఆడుకుంటే అప్పుడు కృష్ణ అంటే మాకు, నేను పెద్ద కబడ్డీ ప్లేయర్ కావచ్చు కానీ మాకు తెలియదు సార్. అప్పుడు కృష్ణ అంటే మాకు తెలియదు. అయితే ఆడుకుంటుంటే చూసిండు, 2-3 రోజులు చూసిండు. చూసిన తర్వాత వచ్చి 2015 జూన్లో మేము కబడ్డీ అసలు ఏంది మాకు ఫస్ట్ మా సర్పంచ్ గారిని ఆ సంపదాన్ని తీసుకుపోయి, అప్పుడు మాకు ఉండే ఆ సంపద అన్న తీసుకుపోయి ఒక డ్రెస్ ఇప్పించిండు, ట్రాక్ షూట్. దాని తర్వాత ఎవరైతే మేము ఫస్ట్ 8-9 మంది స్టార్ట్ అయినామో ఆ 8-9 మంది గవర్నమెంట్ జాబ్లు అయినాయి సార్. ఇప్పుడు అందరం 8 మంది ఎవరైతే ఫస్ట్ లింక్ పట్టినామో ముగ్గురు హరీష్ ఒక నలుగురు ఇండియన్ ఆర్మీలు ఉన్నారు సార్, ఒక నలుగురు పోలీస్ డిపార్ట్మెంట్లో. అందరూ కూడా చదువుకొని కొట్టింది ఏం లేదు సార్. మేము ముగ్గురు ఏఆర్ అంటే ఫిజికల్ ఉంటేనే ఏఆర్ వస్తుంది. వాళ్ళందరూ ఆర్మీ అంటే చదువుకునే ఏం లేదు, అంతా మా ఫిజికల్ ఫిట్నెస్ తోటే మాకు ఆ ఉద్యోగాలు వచ్చినాయి. దానికి ఆయన మాకు చాలా మా ఆర్థిక మా అన్ని మధ్యతరగతి కుటుంబాలే సార్. ఇప్పుడు మేము కొంచెం నిలబడి కారు తిరుగుతున్నాం అంటే అది కృష్ణ పెట్టిన భిక్ష, మా అందరికీ సంపద పెట్టిన భిక్ష. ఇంకోటి మా ఊరు కూడా మేము కబడ్డీ పెడుతున్నాం, క్రికెట్ పెడుతున్నాం అంటే కుల సంఘాలు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కులానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మాకు ఇది లేకపోతే ఇది చేద్దాం తమ్ముడు అన్న, ఇది చేద్దాం అంటే ప్రతి ఒక్కరు మా ఊరు ముందుకు వచ్చినారు సార్. అట్లా మా ఊరు కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది. ఇంకోటి సార్, నేను 2000
తమ్ముడు చెప్పాడు, మేము పెద్దగా చదువుకోలేదు, కానీ మేము ఫిజికల్ ఫిట్నెస్గా ఉండడం వల్లే మాకు ఈ జాబ్లు వచ్చినాయి, పోలీసు ఉద్యోగాల్లో మేము సెటిల్ అయ్యాము, మా కుటుంబాలను మేము మంచి పొజిషన్లో చూసుకోగలుగుతున్నాము. అంటే యువత ఈ టైంలోనే మంచిగా మారుతారా, చెడుగా మారుతారా, ఏ లక్ష్యాన్ని ఎంపిక చేసుకుంటారా అనేది ఈ స్టేజే. కాబట్టి మరి ఈ టైంలో మీరు అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్నప్పుడే మీ లక్ష్యం అనేది, మీ గమ్యం అనేది మంచిగా మారడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ యువత మరి ఏవో కొన్ని ఇబ్బందికర పరిస్థితులకు వెళ్లకుండా, చెడు దృష్టిపై, చెడు వాటి మీద దృష్టి పెట్టకుండా మంచిని ఎన్నుకొని మంచి యువతగా, మంచి సమాజం కోసము, భావి భారత పౌరులుగా ఎదగడానికి కోసము ఈ క్రీడలు కూడా ఉపయోగపడతాయి. మరి చదువును నిర్లక్ష్యం చేయొద్దు, ఇలాంటి అవకాశాలను కూడా నిర్లక్ష్యం చేయొద్దు. మంచిగా పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి అని తెలియజేసుకుంటూ, మరి ముందు ముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాల్లో నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ ఇలా ఆడుకుంటూ మీరు ఇంకా మంచి గుర్తింపు పొందాలని, మరి ఇప్పుడు పార్టిసిపేట్ చేసే వారికి అందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ, మరి గెలుపోటములు సహజం, గెలుపొందిన వారికి అందరికీ కూడా మంచి శుభాకాంక్షలు అందుతాయి. మరి ఓడినా కూడా ఇంకా మున్ముందు కూడా ఎలా విజయం సాధించాలనే స్ఫూర్తిగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలియజేసుకుంటూ, భాగస్వాములు చేసినందుకు ప్రతి ఒక్కరికి.
యువతని ఒక మంచి మార్గంలో తీసుకువెళ్ళడానికి ఎలాంటి స్వార్థం లేకుండా ఈ యొక్క ఒక మంచి అంటే ఒక మంచి అలవాటు క్రీడలలో క్రీడ అంటే ఒక ఆటకు పోవడం అంటే మనం మెంటల్గా ప్రిపేర్ కావాలి. అంటే ఫస్టే ఒక క్రమశిక్షణ అనేది అప్పటి నుంచి అలవాటు అవుతుంది. దానికి ముందు గ్రౌండ్కి వెళ్ళాలి అని ఒక ఆ థాట్ అనేది మైండ్లో ఫిక్స్ అయిపోయిందంటే అంటే ఆటోమేటిక్గా మీకు క్రమశిక్షణ అనేది అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది మన జీవితంలో. సో క్రీడ అనేది ఆటోమేటిక్గా ఏమవుతుంది, అది నీవు ఎంత యాక్టివ్గా ఉంటే మనం మెంటల్గా కూడా చాలా ఫ్రీగా ఉంటాం. చదవడానికి కూడా నువ్వు మైండ్ ఫ్రీగా ఉంటే చదువులో కూడా ముందుకు వెళ్తూ ఉంటావు. సో క్రీడలు అనేది మానసిక ఉల్లాసానికి ఒక నాంది అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ ఈ హుస్నాబాద్ ప్రాంతానికి కబడ్డీకి ఒక పేరు ఉందని చెప్పేసి కూడా అంటుంటారు అందరూ. సో ఇక్కడ నుంచి ఒక ప్రో కబడ్డీ ప్లేయర్ కూడా ఉన్నారట, ఇంకా చాలా గొప్ప విషయం. అలాగే కృష్ణకైతే నా స్పెషల్లీ thanks, ఎక్కడ ఉన్నాడు ఆయన ఈ ముందుండి ఇన్ని సంవత్సరాల నుంచి దీన్ని కంటిన్యూగా మెయింటైన్ చేస్తూ ఇట్లా అందరికీ పిల్లలందరూ మోటివేట్ చేస్తూ ఉంటే ఇది ఇంకా కూడా ఇంకా పెద్దగా కావాలని ఇంకా కోరుకుంటున్నాను నేను, నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వాస్తవంగా. ఎందుకంటే ఇంత మంచి ఒక డిపార్ట్మెంట్ చెందిన వ్యక్తి దీన్ని ఇంత ఇనిషియేషన్గా తీసుకొని తన పర్సనల్గా అంటే ఎలాంటి స్వార్థం ఇందులో ఉండదు. ఏంది మా ఇక్కడ ఉన్న యూత్ మంచిగా డెవలప్ కావాలా అంటే కొంచెం ప్లేయర్స్ అయితే ఆటోమేటిక్ అంటే ఒక పేరు వస్తుంది కావచ్చు, కానీ దీంతో చాలామంది బాగుపడతారు, చాలామందికి ఏవైతే జాబ్స్ వస్తుంటాయి స్పోర్ట్స్ కోటాలో. సో ఒక మంచి థాట్ ఇది, దీన్ని ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best players అందరికీ కూడా thank you.